ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్య ఏవ చ. ఓం నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖ పురాణం 15వ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. వైశాఖ వ్రత మహిమ. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస మహత్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు, శృతదేవముని, వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణు ప్రీతికరములు, ధర్మాది పురుషార్థ సాధకములు. ఇట్టి ఉత్తమమైన ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు. ఇట్టి ఉత్తమ ధర్మములు లోకమున ఎందుకని ప్రసిద్ధములు కాలేదు? రాజస తామస ధర్మములు కష్టసాధ్యములు, అధిక ధనావ్యయములు. అట్టి ధర్మాధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమును మెచ్చుకుందురు, కొందరు చాతుర్మాస వ్రతములు ఉత్తమైనందురు. వ్యతీపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసింతురు. వీనిని వివరించి సరియగు వివేకమును కలిగింపగోరుచున్నానని అడిగను. సుతదేవుడు, మహారాజా, వైశాఖ మాస ధర్మములు ఎందుకని ప్రసిద్ధములు కాలేదో, ఇతర ధర్మములు ఎందుకు ప్రసిద్ధి కలిగినవో వివరింతును, వినుము. లోకములోని జనులు చాలామంది ఐహిక భోగములను, పుత్ర పౌత్రాది సంపదలను కోరుచుందురు. వారు రాజస తామస గుణప్రధానులు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధముగా స్వర్గము కావాలనని యజ్ఞాది సత్కర్మల క్రియలను చేయుచున్నాడు. ఆ యజ్ఞాది క్రియలను కష్ట సాన్నిధ్యములైనను స్వర్గ వ్యామోహముతో వానినే అతి కష్టముపై చేయగోరుచున్నాడు. కానీ ఒక్కడూ మోక్షమునకు ప్రయత్నించుటలేదు. చాలామంది జనుడు క్షుద్ర ప్రయోజనములకై ఆశపడి అధిక కర్మములను చేయుచు కామ్య సాధనకై ప్రయత్నించుచున్నారు. కావున రాజస తామస ధర్మములను లోకమున ప్రసిద్ధములైనవి. విష్ణు ప్రీతికరములగు సాత్విక ధర్మములను ప్రసిద్ధి కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు కానీ ఐహికము ఆముష్కికము అగు సుఖం నిచ్చినవి. దేవమాయామోహితులు కర్మ పరతంత్రులకు మూఢులు ఈ విషయమును ఎరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవి సిద్ధించినచో వాని మనోరథములన్నీయూ తీరినవి అని అనుకొనుచున్నారు. వ్యామోహముననే ప్రయోజనముగా గల కర్మములు చేసినచో సంపదలు క్షీణింపవు, వృద్ధినందును. ఆధిపత్య ప్రయోజనముతో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు అని నిగూఢములని ఎవరికి తెలియక ఉన్న కారణము వినుము. పూర్వము కాశీరాజు కీర్తివంతుడగువానను కలడు. అతడు నృగ మహారాజు కుమారుడు, ఇక్ష్వాక వంశములో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపము ఎరుగడు, బ్రహ్మజ్ఞాని. అతడొకనాడు వేటాడుటకై అడవికి పోయెను. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతమునకు చేరెను. అతడు వెళ్ళిన కాలము వైశాఖ మాసము. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖ ధర్మములను ఆచరించుచుండిరి. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చు, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేయుచుండిరి. బాటసారులకు చెట్లు నీడయందులో కూర్చోబెట్టి విసిని కర్రలతో విసురుచుండిరి. చెరుకు గడలను, గంధములను, ఫలములను ఇచ్చుచుండిరి. మధ్యాహ్న కాలమున ఛత్రదానమును, సాయంకాలమున పానకము, తాంబూలములు, కన్నులు చల్లబడుటకు కర్పూరము ఇచ్చుచుండిరి. చెట్ల నీడల యందు, ఇంటి ముంగిళ్ల యందు, మండపముల యందు ఇసుకను పరచి కూర్చుండుటకు వీలుగా చేయుచుండిరి. ఇట్లు చెట్టు కొమ్మలకు ఉయ్యాలను కట్టుచుండిరి. రాజు వారిని చూచి ఇదేమని ప్రశ్నించెను. వారును వైశాఖ మాసమున చేయవలసిన ధర్మములివి, మానవులకు సర్వ పురుషార్థములను కలిగించును.
మా గురువుగారైన వశిష్ఠుల వారిచే ఆజ్ఞాపింపబడి వీరిని చేయుచున్నాము అని పలికిరి. మరింతగా వివరించమని ఆ రాజు వారిని అడిగెను. మేము ఈ పనులను గురువు ఆజ్ఞలను అనుసరించి చేయుచున్నాము. మీకింకనూ వివరములు కావలసినచో మా గురువులను అడగమని సమాధానమిచ్చిరి. రాజు వారి మాటలు విని పవిత్రమగు వశిష్ఠముని ఆశ్రమునకు వెళ్ళెను. అట్లు వచ్చుచున్న రాజును వాని పరివారమును చూచి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును వాని పరివారమునకు ఆతిథ్యాది సత్కారములతో ఆదరించెను. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో చేయనిట్లనెను. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయుచు అతిథి సత్కారములు ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యము కలిగించినది. ఇట్లెందుకు చేయుచున్నారని నేను వారిని అడిగితిని. వారును, మహారాజా, దీనిని వివరించుటకు అవకాశము లేదు. మా గురువుల ఆజ్ఞను అనుసరించి శుభకర్మలకు వీరిని చేయుచున్నాము. మీరు గురువులను అడిగి వారు మీకు వివరించగలరు. నేనును వేటాడి అలసితిని. అతిథి సత్కారములు కోరు పరిస్థితిలో నుంటిని. ఇట్టి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేయని ఆతిథ్య సత్కారములు విస్మయమును కలిగించినవి. నీవు మునులందరిలో మొదటివాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మములను ఎరిగిన వాడవు. నేను మీకు శిష్యుడను. దయ ఉంచి నాకు ఈ విషయం ఎరింగింపమని ప్రార్థించెను. వశిష్ఠ మహర్షియు రాజునకు గల ధర్మ జిజ్ఞాసకు వినయ విధేయతలకు సంతసించెను. రాజా, నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణు కథ ప్రసంగమునందు విష్ణు ప్రీతి కర్మలకు ధర్మములను ఎరుగుటయు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన ఈ విషయమును వివరింతును వినుము. వైశాఖమాస వ్రతం ధర్మ విషయములను వినిన సర్వపాపములు నశించను. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖ మాసమున బహిస్నానము చేసిన వారు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన వారు. అన్ని ధర్మములను ఆచరించి స్నానార్చనలు ఎన్ని చేసినను వైశాఖ మాస ధర్మములను ఆచరింపనిచో అట్టి వారికి శ్రీహరి దూరముగా ఉండును. అనగా వారు శ్రీహరికి ప్రియులు కారని భావము. వైశాఖ మాసమున దానములు పూజాధికములు మానిన వారెంత గొప్ప కులమున జన్మించిన వారైనను కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారని ఎరుగుము.
వైశాఖమాస వ్రత ధర్మములు ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికలను ఇచ్చి రక్షించును. శ్రీపతియు జగన్నాథుడను శ్రీ మహావిష్ణువు చేత సర్వ పాపములు నశింపచేయువాడు సుమి. వ్యయ ప్రయాసలు కల వ్రతముల చేతను, ధర్మ సూక్ష్మముల చేతను, ధనము చేతను శ్రీహరి సంతసింపడు. భక్తిపూర్వకంగా ఆరాధింపబడిన శ్రీహరి భక్తిపూర్వకంగా స్వల్ప పూజకైనను స్వల్ప కర్మకైనను సంతసించును. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనను అతడు సంతోషింపడు. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కింపడు. భక్తి అధికమైనచో స్వల్ప కర్మైనను అధిక ఫలమునిచ్చును. భక్తి లేని కర్మ ఎంత అధికమైనను ఫలితముండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టము సుమా. వైశాఖమాస ధర్మములు స్వల్పములై వ్యయ ప్రయాసలతో చేయబడినను భక్తి పూర్ణములైనచో శ్రీహరి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున రాజా, నీవును వైశాఖమాస ధర్మములను ఎక్కువ తక్కువ అని ఆలోచింపక భక్తిపూర్వకంగా ఆచరింపుము. నీ దేశ ప్రజల చేత చేయింపుము, వారికి శుభములు కలుగును. వైశాఖ ధర్మములు ఆచరింపని నీచుడు అతడెవరైనను తీవ్రముగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములకు శుభకరములకు వైశాఖమాస వ్రత ధర్మములను వానికి అంతరార్థమును మహారాజునకు విశదపరిచెను. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలు పాటించెను. వైశాఖ మాస ధర్మములను పాటించుచు శ్రీ మహావిష్ణువు మిక్కిలి భక్తితో సేవించుచుండెను. ఏనుగుపై భేరీ వాయిద్యము నుంచి దానిని మ్రోగించి భటులచే గ్రామ గ్రామమున ప్రజలారా వినుడు, 8 సంవత్సరములు వయస్సు దాటినవారు, 8 సంవత్సరముల లోపు వారు ప్రాతకాలమున స్నానము చేసి వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రత ధర్మములను ఆచరింపవలెను. ఇట్లు ఆచరింపని వారిని దండించి వధింతును లేదా దేశము నుండి బహిష్కరింతునని చాటించెను. వైశాఖ వ్రతము ఆచరింపని వారు తండ్రి అయినను పుత్రుడైనను భార్య అయినను ఆత్మబంధువైనను తీవ్ర దండనకు అర్హులేనయు ప్రకటించెను. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి సద్బ్రాహ్మణునకు జలము మున్నగు వారిని యథాశక్తిగా దానము చేయవలెను, చలివేంద్రములు మున్నగు ఏర్పాటు చేయవలెను అని వైశాఖ ధర్మములను పాటింపని వారిని తెలుసుకొనుటకై ధర్మవ్యక్తను నియమించెను. వైశాఖమును పాటింపని వారికి శిక్షించుటకై 5 గ్రామములకొక ధర్మాధికారిని నియమించెను. వాని ఆధీనమున 10 మంది అశ్వికులను నియమించెను. ఈ విధముగా మహారాజు ఆజ్ఞచే వాని దేశమున వైశాఖమాస వ్రతము సుస్థిరమయ్యను. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మ వృక్షము సుస్థిరమయ్యను. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరును సుఖములను అందిన వారై విష్ణులోకమునకు చేరుచుండిరి. వైశాఖమున ఏ కారణము చేతను ప్రాతకాలమున స్నానము చేసినను పాప విముక్తులై శ్రీహరిని లోకమును చేరుచుండిరి. ఇట్లు ఆ రాజ్యము దేశములోని ప్రజలందరూ వైశాఖమాస వ్రతమున శ్రీహరి లోకమును పోవుటచే యమధర్మరాజ్యమునకు నరకమునకు పోవు వారెవ్వరునూ లేకపోయిరి. ప్రతి ప్రాణియు లోగడ చేసిన పాపములన్నీయు చిత్రగుప్తుడు వ్రాసినను వైశాఖ స్నానము చేసిన వచ్చు పుణ్యము వలన ఆ పాపములన్నింటినీ చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వచ్చెను. ఈ విధముగా చిత్రగుప్తునికి జనుల పాపములు వ్రాయుట కొట్టివేయుట జరిగి అతడు ఊరకుండవలసి వచ్చెను. ఏ పని చేసిన వారైనను వారు నరకమునకు పోవలసిన వారైనను వైశాఖ స్నాన మహిమను విష్ణులోకమునకు పోవుటచే నరకములన్నీయు వచ్చువారు లేక శూన్యములయ్యుండెను. అంతేకాదు, స్వర్గలోకమునకై యజ్ఞయాగాదులు ఎవరును చేయక వైశాఖ మాస వ్రత ధర్మములను ఆచరించుటచే వారును విష్ణులోకము చేరుటచే స్వర్గాధికములను కూడా శూన్యములయ్యుండెను. ఈ విధముగా యమధర్మరాజు లోకము, నరకము, ఇంద్ర దేవలోకము, స్వర్గము వచ్చువారెవ్వరును లేక శూన్యములయ్యుండెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.